పరిస్థితి. సో వచ్చిన నేతలందరినీ ఆయనే పలకరించారు, వాళ్లతోటి మాట్లాడారు. సో తిరిగి ఆయన మేమంతా సిద్ధం యాత్రకు సమాయత్తమవుతున్నారు. సీఎం జగన్ బస్సు యాత్రలో ఎలాంటి మార్పు లేదంటున్నారు బస్సు యాత్ర నిర్వాహకులు ఎమ్మెల్సీ Talasila Raghuram. ప్రజలను కలవడంలో ఎలాంటి ఆంక్షలు ఉండవని, సీఎం జగన్ అందరినీ కల కలుస్తారని, పలకరిస్తారని, అలాగే భద్రతా సిబ్బంది అన్ని చర్యలు తీసుకుంటారని, ఏదో ఒకటి రెండు మార్పులు చేర్పులు, గజమాల లాంటివి వేయడము, పూలు విసరడం లాంటివి మినహా మిగిలిన ప్రోగ్రాం అంతా కూడా యాజ్ it ఈజ్గా ఉంటుందని చెప్తున్నారు. ఎమ్మెల్సీ Talasila Raghuram తోటి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Talasila Raghuram గారు మనతో ఉన్నారు. చెప్పండి, నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అనేది ఏ విధంగా కొనసాగుతుంది?
నిర్వహిస్తారు.
ఏమన్నా మధ్యలో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు అవాంతరాలు సృష్టించడం అనేది తెలుగుదేశం వాళ్ళకి అలవాటే. మేము పాదయాత్ర చేపట్టినప్పుడు కూడా చాలా చోట్ల మా మీద రాళ్ళు వేయటం, చాలా దౌర్జన్యాలకు పాల్పడ్డారు. మేము ఏ రోజు కూడా మేము పేపర్లకు చెప్పలేదు, ప్రకటనలు కూడా చేయలేదు. పాదయాత్ర జరిగేటప్పుడు కూడా ఆయన మీద హత్యా ప్రయత్నం చేశారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, హత్యా ప్రయత్నం జరిగిందని యాక్షన్. ఆ రోజు అధికారంలో ఉంది ఎవరు? ఇదే చంద్రబాబు నాయుడు, వీళ్ళే కదా. అప్పుడు కళ్ళు మూసుకున్నారా? ఈరోజు ఎట్లా అధికారంలో ఉంటే ఎట్లా జరిగింది అన్నారు. చంద్రబాబు అడవిలో జరిగినప్పుడు ఆయన అధికారంలో లేడా? మాధవరెడ్డిని ఎందుకు చంపేశారు అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరగలేదు అంటే చంద్రబాబుకు తెలిసే చంపేశారా జనం అనుకుంటున్నట్టు? ఏం మాట్లాడుతున్నారు? అర్థం పర్థం లేని మాటలు. ఎవరైనా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి రాళ్ల దాడులకు ఎప్పుడు భయపడ్డు. మీరేదో కావాలని ఇదంతా దీన్ని చిన్న చేయడం కోసం మా మీద రాళ్ళు వేశారు, ఇదిగో రాయి దొరికింది. నిజంగా అటువంటి అన్ని ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ యాత్ర మీరు అనుకున్న దానికంటే విజయవాడలో జరిగిన దాన్ని చూసి మీకు కన్నుగుట్టి ఏం చేశారో దానికి మించిన స్థాయిలో పాద జరగబోతుంది బస్సు యాత్ర. ఇది చూసి మీ గుండెలు ఆగిపోతాయి అని మాత్రం చెప్పగలను.
అంటే ఇన్ని రోజులు ఒక విధంగా సాగింది, ఇప్పుడు రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా
ఏ రెస్ట్రిక్షన్ ఉండదు. ప్రజల్ని కలవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండదు. ఆయన ఎప్పుడు కూడా ప్రజలు ఎక్కడ కనపడినా కూడా దిగిపోవడం, వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం ఆయనకు అలవాటు. ఇంతకు ముందు ఏ రకంగా జరిగిందో యాత్ర అదే విధంగా కొనసాగుతుంది.
సార్? భద్రతా మార్పులు ఏమైనా ఉన్నాయా? భద్రత సిబ్బంది
సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళు తీసుకుంటారు, దాంట్లో మేము వేలు పెట్టలేము. ఖచ్చితంగా భద్రతా ప్రమాణాలు వారు పరిపా పాటిస్తూనే ఉన్నారు. కానీ జరిగిన దాన్ని ఎలా జరిగింది ఏంటని కూలంకషంగా వాళ్ళు చర్చించి దాని మీద నిర్ణయం తీసుకుంటారు. దీనికి భద్రతా వైఫల్యం అనడం కంటే కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కుట్ర అని చెప్పి మాత్రం గట్టిగా చెప్పగలను.
సార్ ఇరవై నాలుగు ఇది పూర్తవుతుందా యాత్ర?
ఇరవై నాలుగు వరకు యాత్ర ఉంటుంది. ఇరవై నాలుగు యాత్ర క్లోజ్ ఉంది శ్రీకాకుళం.
సో ఇది ఇరవై నాలుగు వరకు యాత్ర కొనసాగుతుంది. ఇరవై నాలుగున క్లోజ్, శ్రీకాకుళంలో ఈ యాత్ర క్లోజ్ అవుతుందని చెప్తున్నారు. ఎలాంటి మార్పు లేదు యాత్రలో. అయితే భద్రతకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది, అది వాళ్ళు చూసుకుంటారని చెప్పి Talasila Raghuram అంటున్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో హసీనా, TV nine, Vijayawada.